శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. ఆశ్రిత భక్తవత్సలుడై అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడై విరాజిల్లుతున్నటువంటి Kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో మార్గశిర మాసం మంగళవారం, మనకు శాస్త్రం చెప్పినటువంటిది మార్గశిర మంగళవారాల్లో కాత్యాయని వ్రతాన్ని నిర్వహిస్తే మన కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు ఉన్నారో యోగ్యుడైనటువంటి భర్త, అదేవిధంగా యోగ్యురాలైనటువంటి భార్య రావడం కోసం కాత్యాయని అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తుంటారు. అది ఈ యొక్క Kalpavruksha Narasimha స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో డిసెంబర్ 9వ తారీఖు మార్గశిర మంగళవారం పంచమి పుష్యమి నక్షత్రం నాడు విశేషంగా కాత్యాయని హోమాన్ని, అదేవిధంగా విశేషమైనటువంటి కాత్యాయని పూజను మనం నిర్వహిస్తున్నాం. ఇక్కడ చాలా వరకు విశేషంగా స్వామిని ఆరాధించి ముడుపు కట్టిన మాత్రం చేతనే సకల మనోభీష్టాలు నెరవేర్చేటువంటి భగవంతుడి దగ్గర ఇంత విశేషమైనటువంటి యొక్క కాత్యాయని హోమంలో పాల్గొని వివాహ ప్రాప్తి కోసం ఇక్కడ ఇచ్చేటువంటి వివాహ కంకణాన్ని ధరించడం అనేటువంటిది అత్యంత విశేషం. మీరు కూడా మీ పిల్లల్లో ఎవరైనా అంటే కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలతోటి, పితృదోషాలతోటి ఇబ్బంది పడుతూ వివాహ ప్రాప్తిలో ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైనా కూడా ఈ కాత్యాయని హోమంలో పాల్గొనడం ద్వారా సకల దోషాలను హరించి స్వామి యొక్క అనుగ్రహం చేత విశేషంగా కళ్యాణ ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని ఆనాడు స్వామి సన్నిధిలో జరిగేటువంటి హోమంలో పాల్గొని సకల శుభాలను పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.